సద్దలు, కొర్రలు, జొన్నలు,
సద్దలు, కొర్రలు, జొన్నలు రూపాయి పంట.
కందులు ముప్పాల మొదలుకొని రూపాయి దాకా రావచ్చు అదృష్టం ఉన్న వాళ్ళకు. ఆమ్దాలు అర్ధ రూపాయి పంట రావచ్చు అంటున్నారు.
ముందు పంటకి ఈ పంట కాదు, ముందు
వచ్చే సంవత్సరం విత్తనం, ఈ సంవత్సరం కాదు.
చెనక్కాయలు అర్ధ రూపాయి మొదలుకొని ముప్పాల పంట. పత్తి రూపాయి పంట రావచ్చు అంటున్నారు. పత్తి వచ్చే సంవత్సరం కూడా వర్షాకాలం పంట కాదు, తోటల కింద పంట అర్ధ రూపాయి మొదలుకొని రూపాయి ముప్పాల పంట అంటున్నారు.
శనక్కాయలు.
చెనక్కాయలు టమోటాకి ఉల్లిగడ్డకి నార్మల్ ఉండొచ్చు, ధర కూడా చెప్పలేము అది అంటున్నాడు. ఎక్కొచ్చు తగ్గొచ్చు రేటు. పురుగు బాధ మామూలుగా ఉంటుంది, చేసుకోవాలా స్వేరు.
ఇది దొల్లు.
ముందు పైనకే బలమాట చూడు పంటకు. రేగడి భూములకి అర్ధ రూపాయి మొదలుకొని ముప్పాల. నీళ్లు ఉంటేనే వడ్లు, బోర్ల కింద ఎవరైనా నీళ్లు బాగున్న వాళ్ళకే వడ్లు పంట, చెప్పలేము అది అంటున్నాడు. వర్షము అక్కడ మాడం లేవచ్చు, ఇక్కడ పడవచ్చు, ఇక్కడ లేవచ్చు అక్కడ వెళ్ళిపోవచ్చు, చెప్పేదానికి లేదంటున్నాడు వర్షం గురించి. పశువులకు మనుషులకు కొంత కష్టం ఉంటుంది అంటున్నాడు.
జీవాలు, పశువులు,
మనుషులు పిల్ల తల్లి అంతా కలిసి వచ్చి కట్టుకట్ట కూర్చుంటే వస్తాము మేము అంతా వస్తే గ్రామంలో అంటున్నాడు.
గ్రామానికి ఏదైనా ఇబ్బంది వస్తే
ఇబ్బంది కలిగితే నెలన్నర బెట్ట తగులొచ్చాయని చెప్పలేమంటున్నాడు. నెల మొదలుకొని నెలన్నర దాకా ఉండొచ్చే బెట్ట. వర్షము ఉంది, చెరువులు నిండుతాయి, నీళ్ళు వస్తాయని భయపడొద్దని అంటాడు. నాకు పచ్చి మిరపకాయకు ఉంది, పండు మిరపకాయకు ఉంది, రెండింటికి ఉంటుంది రేటు ఉంటుంది, మంచిగా ఉంటుంది అంటున్నాడు. ఏ తెగులు రావచ్చు, తెగులు కంట్రోల్ చేసుకోవాలా. టమాటాకి కానీ ఇది ఉల్లిగడ్డకు కానీ నార్మలే రేటు. ఈ ఏడుకే ఈ ఏడు దాన్ని అడుగుతున్నాం. నల్ల భూమికి ఎర్ర భూమికే బలం,
తెల్ల భూమికి తక్కువ బలం.
ఈ ఏడు కూడా ముప్పాల మొదలుకొని రూపాయి కూడా పండొచ్చు, అదృష్టం ఉన్న వాళ్ళకి భయం లేదంటాడు. 10వ నెల వేసుకోవచ్చు ఇత్తనం అంటున్నాడు. శనక్కాయలు ఎండకాయలు 10వ నెల. కుసుములు కానీ వాము కానీ ధనియాలు కానీ శనగలు కానీ అవి కూడా మంచి పంట ఉంది అంటున్నాడు.
సరే. రేగడి రేగడి భూమి
రేగడి పంట. ఏదైనా కష్టం వస్తే 2 గుండాల మన్ను, జొన్నన్నము, 2 బాయిల నీళ్లు, అవే మీకు మందులు అంటాడు. గొర్రెలకు కానీ మనుషులకు కానీ పశువులకు కానీ మొత్తం అందరికీ.
పశువులకి.
చేసుకొని చల్లుకోవాలా.
తెల్ల పంచకము.